నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక 3వ అధ్యాయం 26వ వచనం. క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచెను. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనుపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై యుండుటకు ఆయన అలాగు చేసెను. ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తు యేసు రక్తము మానవుల కొరకైన క్రీస్తు మరణాన్ని గూర్చి క్రొత్త నిబంధన అనేక సత్యాలను నొక్కి చెప్పింది. అది ఒక బలి, ప్రాణత్యాగ బలి. అది ప్రత్యామ్నాయమైనది, అనగా ఆయన మరణం తన కోసం కాక ఇతరుల కోసమైనది. అది మరొకరికి బదులుగా జరిగింది, అనగా క్రీస్తు మనకు బదులుగా మన పాపాల కొరకైన శిక్షగా చనిపోయాడు. అది సమాధానకరమైనది. పాపి కొరకైన క్రీస్తు మరణం దేవుని నీతిని, నైతిక క్రమాన్ని తృప్తిపరిచింది. ఆ రీతిగా పాపికి విరోధంగా ఉన్న దేవుని కోపం తొలగిపోయింది. దేవుని యథార్థత పాపానికి శిక్ష పడాలని, మన పక్షంగా ప్రాయశ్చిత్తం జరగాలని కోరుతుంది. క్రీస్తు రక్తం ద్వారా కలిగే సమాధానం వలన దేవుని నీతి రాజీ పడదని, ఆయన చూపే కృప ప్రేమలు న్యాయమైనవని తెలుస్తుంది. దేవుడే క్రీస్తును సమాధానకారకుడుగా నియమించాడని నొక్కి చెప్పాలి. కనికరాన్ని, ప్రేమను చూపేలా ఆయనను మనం ఆకట్టుకోనక్కరలేదు. ఎందుకంటే దేవుడు క్రీస్తులో లోకాన్ని తనతో సఖ్యపరుచుకుంటూ ఉన్నాడు. అది ప్రాయశ్చిత్తార్థమైనది, అంటే పరిహారం నిమిత్తమైన బలి, మన పాపం కొరకైన నష్టపరిహారం. ఈ ప్రాయశ్చిత్త బలి యొక్క ఉద్దేశం నేరాన్ని కొట్టివేయడం, దేవుణ్ణి విశ్వాసిని విడదీసిన దోషం, పాపం యొక్క బలం క్రీస్తు మరణం ద్వారా నిరర్ధకమయ్యింది. అది ప్రభావ సహితమైనది, అనగా పాప పరిహారార్థమైనది. ఆయన మరణాన్ని విశ్వాసం ద్వారా మనం అన్వయించుకుంటే నశించిన విమోచన ఫలితాలను సమకూర్చగల శక్తి ఆయన మరణంలోనే ఇమిడి ఉంది. అది విజయవంతమైనది, అనగా మనుషులను చెరపట్టిన పాపానికి, సాతానుకు, దురాత్మల సమూహానికి విరోధంగా పోరాడి వాటిపై విజయం సాధించిన మరణం దేవునికి మానవునికి విరోధంగా ఉన్న దురాత్మ శక్తులపై తొలి విజయం క్రీస్తు మరణంలో చేకూరుతూ ఉంది. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.